నా, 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 నా.
రా పెద్ద మనిషి. దా, చాలా రోజులు కనబడతావు బా, కూర్చో.
ఏం పెద్దనా, ఏం మకం యాడాలు తీసుకున్నా, ఏం అట్లా ఉండవు, అంత మకంలో కళ లేదు, ఏం లేదు, ఏమైంది?
ఏం వాడు వచ్చి అప్పులు ఇప్పించుకొని, డబ్బులు ఇప్పించుకోండి.
ఎప్పుడు రాత్రా?
నెల కిందట.
ఆ.
వాడు ఒకటే ఇంటి పక్కన వాళ్ళందరూ చూస్తట గట్టి గట్టిగా మాట్లాడుతున్నాడు.
ఆ.
మనం మర్యాదకు బతికిన వాళ్ళము.
అవు.
ఆ?
లే.
నోటికి వచ్చినట్టు ఎట పాడదెంగు మగ, మేము రోసం అంటే పాడదెంగు అట్ట ఇట్ట ఏవేవో మాట్లాడా.
కాదంటే ఇప్పుడు అప్పు అనేటువంటిది ప్రతి ఒక్కరికి ఉంది.
ఆ?
ఈ భూమమ్మ మీద మానవుడై పుట్టిన వాడు అప్పు లేనటువంటి వాడు ఎవడు లేడు.
అవు, నిజమే మాట.
అయినా కానీ వాడిని ఇంటి దగ్గరకి రానిచ్చుకోకూడదు కదా కొంచెం, ఎందుకంటే మనం ఆడపిల్లలు ఉన్న వాళ్ళము.
అవు.
బయట నుంచి ఏదో మాట్లాడుకొని సర్ది చేసి పంపించాలి కానీ ఇంటికాడికి రప్పించుకోవడం అనేటువంటి చాలా పొరపాటు.
నాకు కూడా ఇప్పుడు చేత కావాలి కదా నాకు కూడా.
అవు.
డబ్బులు కట్టడానికి.
అవసరం ఉంది కాబట్టి తీసుకుని ఉంటావులే.
తీసుకోండా.
ఆ.
మళ్ళా కాదు, ఇస్తానా, పలానా రోజు ఇస్తా అంటే కూడా లేవాడు. ఇంట్లో పక్క లోపల ఇంట్లో వాళ్ళందరూ బయటకు వచ్చి లేవన్నారు.
అదే ఈ చిన్న అమ్మాయి పెళ్లికి తీసుకుని ఉంటివా?
ఆ, చిన్న అమ్మాయి పాప, చిన్న పాప పెళ్ళికే.
ఎవరని?
అమ్మ, వాడు నోటికి వచ్చినట్టు మాట్లాడా.
ఇంకా కొడుకు పనికిరానుడు అయిపోయా.
వాడు పనికిరానోడు అయిపోయా.
అవు కదా, ఏమి అంత ఇట్లా ఉంది నీది సంసారం?
నా భార్య చూస్తే ఆరోగ్యం బాగలేదు.
ఆ.
ఆ? ఒక్కరిని కష్టం చేయాలా ఏమి?
ఆ.
అంతమందిని సాకాలా?
లే, పోయినసారి పెద్ద ఆమె పెళ్లి తీసుకుంటే బ్యాంక్ లో అది అప్పు తెగింది కదా.
అది కట్టేస్తే అప్పుడు.
అప్పుడు కట్టేసినావులే.
కట్టినది.
కట్టేసినాడు, కట్టేసినాడు.
కట్టినా. ఇప్పుడు ఇదే దళిద్రంది నాకు ఈ కలబడింది.
ఆ.
నాకు ఇలా లంగనా కొడుకు ఎట్టండి ఇట్లా మాట్లాడతాడు.
ఎవడాడు కొంచెం చెప్పు.
అది
లే, ఏమోలే కానీ మనం వాడు ఇచ్చినోడు అంటుంటాడు.
అంటాడు, కానీ, కానీ.
లేడా, ఆ ఊర్లో మీ మామల్ల ఊర్లో స్థలము కొనింటినంటివి కదా నువ్వు 10 సంవత్సరాల క్రితం, ఇప్పుడు మంచి రేట్ వచ్చింటది కదా.
వచ్చింది. వాడే పిల్లగాడు వద్దులే, ఇప్పుడు ఎందుకు అమ్ముతానైనా?
వాళ్ళకి ఏం తెలుసు పిల్లగాళ్ళకి? ఇప్పుడు నువ్వు ఇంత బాధపడుతున్నావు, నీ కొడుకు తెలుసా ఏమన్నా?
వాళ్ళకి కష్టాలు ఉంది, మనకు
ఏదో రేట్లు వస్తుంటే అయినా అమ్మేసుకో.
అదే ఆలోచన చేస్తున్నా.
బాగా తెంపుకుంటే నాలుగేళ్ళు ఎక్కువ బతుకుతావు.
లే పెద్ద మనిషి, అప్పు లేకుండా ఉండడం చాలా బెస్ట్.
ఆ.
ఎందుకు నేను చెప్తున్నా ఈ మాట అంటే, మనిషి, మగ మనిషికి అప్పు అంటే ఆయమ్మ ఆయమ్మ ఉంచుకొని ఉంటే చూడు
అవులే, అవులే.
అట్లా.
ఇంకొకరిని, అటువంటి పరిస్థితి మనది మొగోళ్ళది.
అవులే.
ఉంచుకున్నట్టనే లెక్క.
ఆ.
కరెక్ట్.
అప్పు
కోపం పడుతుంది నాకు.
ఆ.
అప్పు అనేది ఉండకూడదు. అప్పు ఉంటే అయిపోయింది చూడు ఇంకా.
మగోనికి అది ఒక ఆయమ్మని దగ్గర ఉన్నట్టనే అనుకో ఇంకా.
లంజమిండగాని లెక్కనే అనుకో ఇంకా.
యా, కరెక్ట్ గా అన్నావు
లంజమిండగాని లెక్కనే ఇంకా.
అప్పు లేకపోతే
నేను నువ్వు అనలేకుండా నేను అంటుండా.
ఆ, మంచి మాట అన్నావు, కరెక్ట్. అందుకని ఏదో ఇది చేసి మరి ఎందుకు ఓకే?
ఇంట్లో అన్నము ఆ.
చూస్తా, చూస్తారా? ఆ.
లేకపోతే చెప్పు, రేట్ ఎంతనో మేమే అమ్మిస్తాం. ఏమంటావు?
ఆ, అంతే మరి. ఆడ ఆల్రెడీ మా వాళ్ళు కూడా ఏమంటారు, డాక్యుమెంటేటర్.
కనుక్కో, కనుక్కో మళ్ళా.
కనుక్కుంటలే.
గజం ఎట్లుందో కనుక్కో.
కనుక్కుంటా, అవు.
చెట్టు ఎంత ఉందో ఎంతనో. ఏమి?
కనుక్కుంటా.
పోతే మన తెగ నమ్ముతుందాన్ని ఇంకా.
ఆ, చూడు మరి,
ఈ నా కొడుకులతో ఎందుకు అనిపించుకోవాలా, లంగా నా కొడుకులతోని?
ఓ,
మర్యాద బతికిన వాళ్ళం మనం.
అవు.
ఆ? మర్యాదగా.
ఆ, గొప్ప మర్యాదస్తులు నువ్వు అబ్బా.
మళ్ళా.
ఏ కర్నూలు జిల్లా అంతా నీ మర్యాదస్తులు అంటుంటారు పెద్ద మనిషి.
లే, ఈ మధ్య అంతా బాగా చెప్తున్నారు.
ఆ, చాలా మంచి మర్యాదస్తుడు అల్లుడు.
సర్లే, సరే, సరే, సరే.
ఏం మందు తాగాడు, ఎందుకు తాగాడు, ఏడ ఎలకలు కూడా పడుకోడు, అటువంటి పేరుంది నీకు.
ఏ అలవాటు లేదు.
గొప్ప వ్యక్తి. అవు, ఏ అలవాటు లేదు.
ఏ పోతావా?
ఎప్పుడు డ్రాయర్ కూడా ఇడిచేయడు ఈయన, అటువంటి వ్యక్తి.
అటువంటి వ్యక్తి నా నిజమే మాట.
పోతావా?
లే, కొంచెం మా ఎల్లుంతో పనుంది, పోయి మళ్ళా వస్తాం.
ఏం పని ఉందిరా?
పనుందిలే, చెప్తానులే, వచ్చిన తర్వాత.
పనుందిలే, మళ్ళీ వచ్చిన తర్వాత చెప్తాము.
సరే, పోయిరా, పోయిరా.
నువ్వు చూడు మరి, నీ సర్వే నంబర్ ఎంతో మాకు ఇస్తే.
చెప్తా, మీరు కొంచెం దాన్ని ఏదో పరిష్కారం చేయండి.
చేస్తాం, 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 చేస్తాము.
మా దగ్గర మనుషులు రెడీగా ఉంటారు అన్నమాట.
అదే, అదే, అదే.
వాళ్ళు అంటే చూడు నువ్వు.
మీరు ఉండరని ఈడికి వచ్చి నేను
లే, ఏదో అంటే చూడు, ఎవరంటే?
లంజమిండగా.
ఆ, అటువంటి వాళ్ళు నా దగ్గర దండిగా ఉన్నారు. ఎవరిని కనిపించేస్తా నీకు, సరేనా?
అదే.
సరేనా పెద్ద మనిషి?
సరేనా?
సరే కానీ మీకేమి అప్పులు గిప్పులు ఏం లేవా?
ఓరి దేవుడా.
ఏం మళ్ళా అట్లా
పెద్ద మనిషి,
ఓయ్.
మళ్ళా.
మాకిచ్చినామా చాలా మంది ఇస్తూనే ఉంటది. నీకు ఇచ్చినామా పెట్టుకో.
దోసుకొని పోతది.
అలా దేవ నీకు దొరికింది.
తీసుకొని పోతది.
అప్పులాగా నువ్వు ఏదో అనుకున్నావు, అప్పులాయమా.
అలాంటిదే.
రాలుడు, రాలుడు.
అర్థమైందా?
టైం అయింది.
సరే మరి.
ఏం తాత, నిన్న రాత్రి అట్ట గొడవ జరుగుతుంటే ఏమో ఆయన వచ్చి నీ మీద అట్ట అరుస్తుండే?
నువ్వు చూస్తువా?
అవు తాత. ఏం తప్పు ఉండే? ఆయన ఏమో అంటే నీ మీద అరుసులు అరుస్తాడు.
ఏమో రంగా అంటారు. ఆ? మంది ఎందరు వచ్చిండ్రాడా?
ఓ, మన గేరలే చూసేది.
మన గీరలే కదా, సందులే కదా.
ఓ, నేను చూసినా కాబట్టి నేను ఇంకా ఊర్లో టామ్ టామ్ లేపితే. నేను చూసినా కాబట్టి నేను ఇంకా ఊర్లో టామ్ టామ్ లేపితే.